హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రైల్వే టికెట్లపై అయితే కనుక మరొకసారి రూల్స్ అన్నీ మారుస్తూ కొత్త రూల్స్ అయితే కనుక అమల్లోకి తీసుకొస్తున్నారు. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. మీరు కనుక రైల్వే టికెట్లు బుక్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఈ రూల్ పాటించిన వారికి మాత్రమే టికెట్లు అయితే కనుక, అంటే మొన్నటి వరకు కూడా తత్కాల్ టికెట్లపై అయితే కొత్త రూల్స్ అయితే అమలు చేయడం జరిగింది. ఇప్పుడు జనరల్ టికెట్లకు కూడా కొన్ని రూల్స్ అయితే పెడుతున్నారు. అంటే ఏం లేదు, రైల్వే శాఖ ఏం చెబుతుంది అంటే బయట నుంచి అనాథరైజ్డ్ అకౌంట్ల నుంచి ఎక్కువగా అయితే కనుక టికెట్లు ముందుగానే బుక్ చేసేసి బ్లాక్ చేస్తున్నారు. అసలైన సాధారణ ప్రయాణికులు ఎవరికి కూడా రైల్వే టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకున్నారంటే దొరకని పరిస్థితి లేదా వెయిటింగ్ లిస్ట్ అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా సాధారణ ప్రయాణికులు దృష్టిలో పెట్టుకుని వారికే ముందు ప్రిఫరెన్స్ ఇవ్వాలని చెప్పేసి రైల్వే శాఖ అయితే భావిస్తుంది. అందుకనే తత్కాల్ టికెట్లపై రీసెంట్గా కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక అమలు చేశారు. సో ఇప్పుడు జనరల్ టికెట్లపై ఏ రూల్స్ పెడుతున్నారు ఏంటని వివరాలు తెలుసుకుందాం. వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే మీ ద్వారా మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే కనుక భారతీయ రైల్వే ప్రయాణికుల సౌకర్యం కోసం టికెట్ బుకింగ్లు ఎప్పటికప్పుడు మార్పులు చేస్తుంది. ఇప్పుడు ఏంటంటే దళారులకు చేతివాటం ప్రదర్శిస్తున్న నేపథ్యంలో వారికి టికెట్లు ఎక్కువగా అందకుండా ఇప్పుడు కొత్త రూల్ అయితే తీసుకొచ్చింది. రీసెంట్గా మనం గమనించినట్లయితే తత్కాల్ టికెట్లు ఎవరైనా బుక్ చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మీ ఐఆర్సిటీసీ యాప్ కానీ లేదా రైల్ వన్ ఎలా ఏ యాప్ వాడినా కూడా ఖచ్చితంగా ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉన్న అకౌంట్ నుంచి మాత్రమే ఈ తత్కాల్ టికెట్లు అయితే కనుక మీరు బుక్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకు అని చూస్తే చాలామంది దళారులు ఒక ఫేక్ అకౌంట్లు ఒక పది పదిహేను అకౌంట్లు అయితే క్రియేట్ చేసేసి దాని నుంచి ముందుగానే తత్కాల్ టికెట్లు ఓపెన్ అవగానే రెడీగా పెట్టేసి ఆ తత్కాల్ టికెట్లు బుక్ చేసేస్తున్నారు. సో సాధారణ ప్రయాణికులు ఎవరైనా తత్కాల్ టికెట్ చూసి పేమెంట్ కట్టేలోపు వెయిటింగ్ లిస్ట్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఈ ప్రాబ్లం అయితే కనుక మిస్ చేయడం తగ్గించడం కోసమే ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఈ తత్కాల్ టికెట్లు అయితే బుక్ అయ్యే సిస్టమ్ పెట్టారు. ఒకవేళ ఏజెంట్లు ఎవరైనా లాగిన్ అవ్వాలనుకున్నా కూడా మొదటి అరగంట కూడా ఏజెంట్లకి టికెట్లు బుక్ చేసుకోలేరు. మొదటి అరగంట కూడా సాధారణ ప్రయాణికులు మాత్రమే బుక్ చేసుకోవడానికి అయితే అవకాశం కల్పించారు తత్కాలు. ఇప్పుడు జనరల్ టికెట్లు కూడా ఈ ఆధార్ రూల్ అయితే తీసుకొస్తున్నారు. ఇక నుండి జనరల్ టికెట్లు ఎవరైనా బుక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే మొదటి పదిహేను నిమిషాలు కూడా ఆధార్ కార్డ్ అకౌంట్ హోల్డర్స్ మాత్రమే ఆ టికెట్లు బుక్ చేసుకోవడానికి అయితే అవుతుంది. ఇప్పుడు మనకు డౌట్ రావచ్చు, జనరల్ టికెట్ ఉంది, మనం ఎప్పుడైనా కూడా ఓపెన్ చేసి బుక్ చేసుకుంటాం కదా, దానికి మొదటి పదిహేను నిమిషాలు టైమింగ్ ఎలా పెట్టగలం అని. అంటే రిజర్వేషన్ టికెట్లు అనేవి ఒక రెండు నెలల ముందుగానే ఓపెన్ అవుతూ ఉంటాయి. అంటే రెండు నెలల తర్వాత మీరు వెళ్ళాల్సిన ప్రయాణానికి సంబంధించి టికెట్లు ఈరోజు ఓపెన్ అవుతాయి. ప్రతి ఒక్క జనరల్ టికెట్లు అవనివ్వండి, జనరల్ టికెట్లు అన్నీ కూడా రెండు నెలల ముందుగానే రిజర్వేషన్ అయితే ఓపెన్ చేస్తూ ఉంటారు. కాబట్టి అలా ఓపెన్ చేసిన టికెట్లు కూడా రెండు నెలల ముందు తర్వాత ముందుగా ఓపెన్ చేసిన టికెట్లు కూడా ముందుగానే బుక్ చేసేసుకుంటున్నారు, పనున్నా లేకపోయినా చాలామంది. సో వీరికి కూడా ఆధార్ ఉన్నవారికి మాత్రం మొదటి పదిహేను నిమిషాలు టికెట్లు బుక్ అవుతాయి. అలాగే ఏజెంట్లు ఎవరు కూడా మొదటి పదిహేను నిమిషాలు బుక్ చేసుకోలేరు. సో మీకు అర్థమైంది కదా, జనరల్ టికెట్లు అయినా కూడా ముందుగా అంటే మనం రెండు నెలల తర్వాత ప్రయాణం అయితే పెట్టుకోబోతున్నాము. సో ఆ టికెట్లు ఈ రోజు ఓపెన్ అవుతాయని మనకు ఐడియా ఉంది. కరెక్ట్గా ఒంటి గంటకు మధ్యాహ్నం ఎప్పుడో ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన వెంటనే మనం టికెట్లు బుక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే అవి కూడా ముందుగానే బుక్ అయిపోతూ వస్తున్నాయి. పండగ సీజన్లో అయితే ముందుగానే వెయిటింగ్ లిస్ట్లోకి వెళ్ళిపోతుంటాయి. సో అటువంటి ప్రాబ్లం లేకుండా సాధారణ ప్రయాణికులు ఎవరైనా కూడా ఆధార్తో లింకప్ అయి ఉన్న అకౌంట్ల నుంచి మాత్రమే జనరల్ టికెట్లు సైతం బుక్ చేసుకోవడానికి అయితే అవుతుందని చెప్పేసి రైల్వే శాఖ ఈ కొత్త రూల్ తీసుకొచ్చింది. ఇదైతే కనుక అక్టోబర్ ఒకటి నుంచి అయితే అమల్లోకి రానుంది. సో మీరు ఏ ఐఆర్సిటిసి యాప్ వాడు ఐఆర్సిటిసి లేదా రైలు వన్ ఇలాంటి ఏ యాప్లు వాడినా ఆధార్ అథెంటికేషన్ అనేది తప్పనిసరిగా మీ ఆధార్ కార్డుతో లింక్ అయిపోండి. లింక్ అయినట్లయితే కనుక మీరు ఎప్పుడు అకౌంట్ ఓపెన్ చేసి టికెట్లు బుక్ చేసుకోవాలన్నా మీకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ముఖ్యంగా బయట దళారులు ఎక్కువగా ఈ టికెట్లు బుక్ చేస్తున్నారు, వారి బారి నుంచి తప్పించడానికి అని చెప్పేసి రైల్వే శాఖ కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చామని చెప్తుంది. సో ఈ రూల్ మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.